ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టును ఇలా పూజించండి పురాణాల శాస్త్రాల ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టుని పూజించడం చాలా ఫలప్రదం ఈ రోజున రావి చెట్టును పూజించిన భక్తులు విష్ణు అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు దీంతో పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని విశ్వాసం హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ రోజున చెట్లను నాటడం వలన బృహస్పతి గ్రహం చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందుతారు హిందూ మతంలో వైశాఖ మాసం పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది వైశాఖ మాసం పౌర్ణిమ బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు ఈ సంవత్సరం వైశాఖ పూర్ణిమ మే ఇరవై మూడవ తేదీ గురువారం వచ్చింది పౌర్ణమి రోజున చేసే నది స్నానం దానాలకు విశేష ప్రాముఖ్యత కలిగి ఉంటుంది వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టును పూజించడం ద్వారా ప్రజల కోరికలు నెరవేరుతాయని నమ్మకం పురాణాల శాస్త్రాల ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టును పూజించడం చాలా ఫలప్రదం ఈ రోజున రావి చెట్టును పూజించిన భక్తులు విష్ణువు అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు దీంతో పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని విశ్వాసం హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ నాటడం వలన బృహస్పతి గ్రహం చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందుతారు హిందూ మతంలో పౌర్ణమి తిథికి విశేష ప్రాముఖ్యత ఉంది సంవత్సరంలోని పన్నెండు పౌర్ణమి తిథుల గురించి మత గ్రంథాలలో ప్రత్యేక ప్రాముఖ్యతను వివరించారు అయితే వైశాఖ మాసంలో శ్రీహరితో పాటు రావి చెట్టును కూడా పూజిస్తారు ఎందుకంటే శ్రీహరి రావి చెట్టుపై నివసిస్తాడని విశ్వాసం అందుకే వైశాఖ పూర్ణిమ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది రావి చెట్టును పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజించడం ద్వారా శని బృహస్పతి ఇతర గ్రహాలు కూడా జాతకంలో శుభ ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయనే మత విశ్వాసం ముక్కోటి దేవతలు బ్రహ్మ విష్ణు రావి చెట్టులో నివసిస్తారు తెల్లవారుజామున నిద్రలేచి రావి చెట్టుకు నీరు సమర్పించి దీపారాధన చేయడం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది రావి చెట్టుకు పాలు నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెంది వారి అనుగ్రహం పొందుతారు పూర్వీకులు కూడా ఈ చెట్టుపై ఉదయాన్నే నివసిస్తారని ప్రతిది లక్ష్మీదేవి నివసిస్తుంది కనుక సూర్యోదయం తర్వాత రావి చెట్టును పూజించడం వల్ల కుటుంబంలో ఆనందం శ్రేయస్సు లభిస్తుంది వైశాఖ పౌర్ణమి రోజున శుభకార్యాలను చేస్తారు తెల్లవారుజామున రావి చెట్టును పూజించిన తర్వాత రోజులో ఏ సమయంలోనైనా ఏదైనా శుభకార్యాలు చేయవచ్చు అనే నమ్మకం ఉంది ఎవరి జాతకంలోనైనా విదంతు యోగం ఉన్నట్లయితే ముందుగా రావి చెట్టుతో పెళ్లి చేయడం ద్వారా వైదవ్య యోగం తొలగిపోతుందని నమ్ముతారు ఇలా చేయడం ద్వారా విష్ణు అశుభ ప్రభావాలను తొలగించి శుభాలను కలిగిస్తాడని విశ్వాసం వైశాఖ పౌర్ణమి రోజు సాయంత్రం సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించండి దీని తర్వాత చెట్టుకు మూడు సార్లు ప్రదక్షిణ చేయండి ఇలా చేయడం వల్ల బృహస్పతి శని ఫలితాలను ఇస్తారు ప్రజలు జీవితంలోని కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ యూని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్